Hi friends, hi friends,
సూర్య భగవానుడు వస్తున్నాడు మా పైకి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. వీడియో స్టార్టింగ్లో అయితే చూసేశారు కదా, మా పిల్లలే చేసేస్తున్నారు వీడియో అయితే మొత్తం. లాస్ట్ వీడియోస్ కనుక చూసినట్లయితే మీకు చెప్పాను కదండి, అమ్మవారి నైవేద్యం గుడికి తీసుకెళ్ళిస్తామని చెప్పేసి. మేమైతే లేట్గానే వెళ్ళామండి. వెళ్ళేసరికి 3 ఎంతో అయినట్టుంది. ఎందుకంటే మా మరిది వాళ్ళు వస్తున్నారని తెలిసి మేమైతే వాళ్ళ కోసం వెయిట్ చేసాం. అందరం కలిపి ఒకసారి వెళ్ళొచ్చు టెంపుల్కి అని చెప్పేసి వాళ్ళైతే వచ్చేసారు. ఇంక భోజనం చేసిన తర్వాత అయితే తీసుకెళ్ళాము అమ్మవారి గుడి దగ్గరికి అయితే. నైవేద్యం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదా ఆ టెంపుల్, గంగానమ్మ తల్లి టెంపుల్. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను 2-3 షార్ట్స్లో. మేము బస్సులో వెళ్తూ తీసిన వీడియోలో కూడా అయితే అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది, గంగానమ్మ తల్లి అనమాట అమ్మవారు. యాక్చువల్గా చెప్పాలంటే పిల్లలతో మేము వచ్చిన టైం కరెక్టే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మార్నింగ్ అయితే చాలా రష్గా ఉంది, అస్సలు ఖాళీ లేదు, జనాలు నడ్డానికి కూడా ఖాళీ లేదు. వీడియోస్ అవి చూసారనమాట. మా హస్బెండ్ మా మామయ్య అయితే కోడిని తిప్పడానికి అయితే వెళ్ళారు. అప్పుడు వీడియో తీసి తీసుకొచ్చారు, అస్సలు ఖాళీ లేదు. గుడికైతే బాగానే వచ్చేసాం, కానీ కొబ్బరికాయలు పెట్టిన కవర్ అయితే ఇంటి దగ్గర మర్చిపోయాము. సో అందుకని గుడి దగ్గర తీసుకున్నాం అనమాట. కొబ్బరికాయలు అయితే మా మరిది మా హస్బెండ్ అయితే కొట్టేశారు. ఇక మేమైతే టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టేశాము. అసలు చెప్పాలంటే నైవేద్యం అయితే ఇలా ఉండదండి, చాలా ఎత్తున ఉంటుంది. కానీ మేము లేట్గా వెళ్ళామని చెప్పాం కదా, సో అదంతా క్లియర్ చేసేసారనమాట. మళ్ళీ సాయంత్రం పూజలు ఉంటాయి కదా అని చెప్పేసి. ఓం శ్రీ మాత్రే నమః. నాతో పాటు మీరందరూ కూడా అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఇక్కడైతే మా జస్సు చేత వాళ్ళ బాబు అయితే గంట కొట్టిస్తున్నారు. మా పిల్లలు అయితే మళ్ళీ స్టార్ట్ చేశారండి. మా పెద్ద బాబు మా రుత్విక అయితే ఇంక అసలు చెప్పనవసరం లేదు, వాళ్ళకి నిజంగా ఎవరో డైలాగ్స్ ఇచ్చి చెప్పించినట్టే చెప్తారు. మా రుత్విక అయితే హాయ్ ఫ్రెండ్స్, మేము ఫస్ట్ డే అయిపోయింది కదా నాని వాళ్ళ ఇంటికి వచ్చి సెకండ్ డే అని చెప్పి ఇక బయటకు వచ్చేసరికి అయితే అమ్మవారి ప్రసాదం అయితే ఇస్తున్నారండి. ఈ పొట్టు పిల్లని బాగా గమనించండి, నెక్స్ట్ మీకే అర్థమవుతుంది. నీకు వద్దా? ఓకే. ఇక్కడైతే అమ్మవారి గుడికి ఎంతో కొంత చందా అయితే ఇవ్వాలని చెప్పేసి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. చూసారా ఈ పొట్టమ్మని ఏం చెప్పింది, నాకు వద్దు అని చెప్పింది కదా, ఒకసారి చూడండి ఇప్పుడు అది ఎలా తింటుందో. అక్కడ చక్కగా వాళ్ళు ఇస్తున్నారు, తీసుకో అమ్మా అంటే నాకు వద్దు అని టెక్ చేసింది. ఇక్కడ మాత్రం వాళ్ళ దగ్గర లాక్కొని మరీ తింటుంది మా చిన్నమ్మాయి అయితే.
సో గైస్, గుడికైతే వచ్చే ఇక్కడ పులిహోర అయితే చాలా పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది.
ఇక ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఈ చిన్నపిల్ల కనిపిస్తుంది కదా, కెమెరా కనిపిస్తే చాలు ఏడుస్తూ ఉన్నా కూడా కెమెరాకి అయితే ఫోజ్ ఇచ్చేస్తుంది, అంత పిచ్చి అనమాట దానికైతే. ఇక అమ్మవారి సంబరాలు అయితే స్టార్ట్ అయినాయి. తప్పించుకొని వెళ్ళడానికి కొంచెం అయితే టైం పట్టేసింది మాకు. చూసారు కదా ఈ వీడియో అయితే. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేస్తాను, చూసేయండి అందరూ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Have a nice day. Bye bye all of you.